గోవింద గోవింద.
గోవింద గోవింద. పెరటాసి మాసం అంటారు ఈ నెల తమిళలో. వాళ్లకు చాలా ఎక్కువ ప్రాముఖ్యతతో చేస్తారు. కొండపైన కూడా చాలా విశిష్టతంగా చేస్తారు ఈ మాసంలో వాళ్ళు. కావున మనము ఇక్కడ రెండవ శనివారాన్ని గా కొలుస్తాము. పెరటాసి మాసంలో రెండో శనివారం ఇది. ఈయనకు గోవిందునికి చాలా ఇష్టమైన నెలలో ఇది ఒక నెల, పెరటాసి మాసం అనే నెల.
ప్రధానంగా పిండి దీపాలు.
పిండి దీపాలు, విశేషంగా పిండి దీపాలతో ఆయనకు పూజ చేసుకుంటారు. గోవింద గో
జై జై వాసవి. అందరికీ ఈరోజు విశేషం ఏమంటే పెరటాసి మాస మహోత్సవం సందర్భంగా శ్రీ సుకుమార్ మరియు రేఖాలక్ష్మి వారి గృహం నందు శనివారం రెండవ శనివారము అమ్మ స్వామివారికి పూజ కైంకర్యము, విష్ణు సహస్రనామ పారాయణ, భగవద్గీత పారాయణ జరుపుకున్నాము. ఈ అవకాశం వల్ల భగవంతుని మేము పరిపూర్ణంగా పరిపూర్ణంగా స్వామివారిని కొలుచుకున్నాము, దర్శించుకున్నాము. ఈ కార్యక్రమంలో మా వయస్సుల మహిళలందరూ పాల్గొని స్వామివారిని దర్శించుకొని పునీతమైనాము. ఈ విధంగా స్వామివారిని ప్రతి శనివారము కొండపైన ఈ పెరటాసి మాసంలో కొండపైన కూడా ఈ నాలుగు వారాలు కొండపైన కూడా ఇదే విధంగా చేస్తారు.
మాసంలో నాలుగు వారాలు.
ఇదే విధంగా మేము ఈ విధంగా పిండి దీపాలు ఏడు పిండి దీపాలు పెట్టి ఏడు దీపాల్లో నెయ్యి ఒత్తులు వెలిగించుకొని స్వామివారిని అభిషే పూజించి అర్చించి తరించినాము. ఈ మహద్భాగ్యాన్ని కలిగించిన వెంకటేశ్వర స్వామిల కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. గోవింద గోవింద.